అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణం 4వ అధ్యాయం చదువుకుందాం. ఇందులో కుత్సురుని కుమారుడైన ఆ బ్రాహ్మణుడు కౌత్సుడని మృగశృంగుడని పేరుతో ఎలా పిలువబడ్డాడో చూద్దాం. మరి మృగశృంగుని చరిత్ర. ఆ బ్రాహ్మణయుకుడు కుత్సురుని కుమారుడు కనుక కౌత్సుడని పిలువబడుచున్నను అతన్ని మృగశృంగుడను మరొక పేరుతో పిలుచుచుండిరి. అదెట్లనగా, అతడు కావేరీ నదీ తీరమున ఘోర తపస్సు చేసి ఉన్నాడు కదా. అప్పుడు అతను శిలవలే నిలబడి దీక్షతో తపస్సు చేసుకున్న సమయంలో ఆ ప్రాంతమందు తిరిగే మృగములు జంతువులు తమ యొక్క శృంగములచే అతన్ని గీకుచుండెను. అతనిని ఒక రాయిగా తలచి దానికి అతనికి తన కొమ్ములని రాపిడి పెడుతూ ఉండెను. అందుచేత అతనికి మృగశృంగుడు అనే పేరు సార్థకమాయెను. మృగశృంగునకు వివాహమాడు యుక్త వయసు వచ్చుటచే అతనికి వివాహము చేయవలనని అతని తల్లిదండ్రులు నిశ్చయించిరి. ఆ విషయము మృగశృంగునితో చెప్పిరి. మృగశృంగుడు వారి మాటలను ఆలకించి ఈ విధంగా పలికెను. పూజ్యులకు తల్లిదండ్రులారా, నా వివాహ విషయమై మీరు తలపెట్టిన కార్యము వివరించితిరి. అయినను నా అభిప్రాయం కూడా ఆలకించుడు. అన్ని ఆశ్రమాల కంటే గృహస్థాశ్రమే మంచిదని దైవజ్ఞులు చెప్పిరి. అయినను అందరూ ఆ సుఖమును పొందలేకున్నారు. దానికి కారణమేమనగా, ప్రతి పురుషునకు తనకు అనుకూలవతి యగు భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమం యొక్క ఫలితం సిద్ధించును. దానికి ఉదాహరణగా స్త్రీలు ఏ విధముగా ఉండవలెను అంటే, కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, సేనేషు రంభ, రూపేచ లక్ష్మి, క్షమయా ధరిత్రి. ఇవి 6 ధర్మములు కలిగి ఉండవలనని స్త్రీ గురించి వర్ణించి ఉన్నారు. అనగా ఇంటి పనులలో దాసీవలెను, రాచకార్యములలో భర్తకు సహకారిగా మంత్రివలెను, శయనమందిరంలో రంభవలెను, భోజన విషయమున తల్లివలెను, రూపమున లక్ష్మివలెను, శాంతి స్వభావములో భూదేవి వలెను సహనంతో ఉండవలెను అని స్త్రీని 6 విధములుగా వ్యవహరింపజేసెను. అంతేకాక చతుర్విధ పురుషార్థములైన ధర్మము, అర్థము, కామము, మోక్షము అను 4 పురుషార్థములలో మోక్షం ప్రధానమైనది. అటువంటి మోక్షం సాధించవలెనన్న మిగతా 3 కూడా అవసరమే. ధర్మాన్ని అర్థాన్ని మనుజుడు ఏ విధంగా సాధించునో కామమును కూడా అదే విధంగా సాధించవలెను. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగణములు తెలుసుకోవలెను. జీవిత సుఖములలో భార్య ప్రధానమైనది కనుక గుణవంతురాలకు భార్యను పొందుట కన్నా మరొక స్వర్గము లేదు. గుణవతియగు పత్నితో కాపురం చేసిన ఆ సంసారం స్వర్గతుల్యముగా ఉండుడమే కాక అట్టి మనుజుడు ధర్మార్థకామ మోక్షములను అవలీలగా సాధించగలడు. భార్య గయ్యాళి అయి వినయ విధేయతలు లేనిదైనచో ఆ భర్త నరకమును పోలిన కష్టములను అనుభవించుచు మరల నరకకూపమునకే పోగలడు. కావున పెండ్లి చేసుకొనుటకు ముందు స్త్రీని అనేక విధములుగా పరిశీలించి వివాహం ఆడవలెను.
అదెట్లనినా కన్య ఆరోగ్యవతివై ఉండాలి. ఏ విధమైన రోగము కలిగి ఉండరాదు. ఎంత అందమైనదైనను మంచి కుటుంబంలోని కన్య అయి ఉండవలెను. బంధు మర్యాదలు తెలిసి విద్యావంతురాలై దేవ బ్రాహ్మణులను పూజించునదై అత్తమామల మాటలకు జవదాటనిదై ఉండవలెను. ఈ నీతులన్నీ మునుపు అగస్త్య మహాముని చెప్పి ఉన్నారు. కావున అటువంటి గుణవంతురాలకు కన్యను ఎంచుకోవాలి. అయినా అదెట్లా సాధ్యపడుతుంది అని మృగశృంగుడు తన తల్లిదండ్రులతో తన మనస్సులో ఉన్న సంశయాలను తెలియజేశాడు. తన సందేహాన్ని వెలిబుచ్చాడు. కుమారుని మాటలకు తండ్రి సంతోషించి ఇలా అన్నాడు. ఓ కుమారా, నీ మాటలు నాకెంతో సంతోషాన్ని కలిగించాయి. వయస్సులో చిన్నవాడైనను మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభీష్టం నెరవేరాలంటే ఆ దీన దయాళుడగు శ్రీమన్నారాయణుడే తీర్చగలడు. భగవంతుని భారం వేయము అని పలికెను. అంతట మృగశృంగుడు సంతోషించి, ఓ తండ్రి, నీవు పలికిన వాక్యములు సత్యములు యథార్థములై ఉన్నవి. నీ ఆనతి ప్రకారము గృహస్థాశ్రమమును స్వీకరించి తల్లిదండ్రులను గురువులను సంతోషింపచేదును అని పలికి సాష్టాంగ నమస్కారము చేసెను. ఇది మాఘపురాణం 4వ అధ్యాయం సమాప్తం. మిగిలిన కథ రేపు చదువుకుందాం. ఓం శ్రీ దుర్గా మల్లేశ్వరాయే నమః. మరి రేపు శ్రీ పంచమి, సరస్వతీదేవి ఆవిర్భవించిన రోజు. శ్రీ పంచమి రోజు సరస్వతీదేవిని యథాశక్తి పూజించుకొని షోడశోపచారాలతో పూజ చేసుకుని పెరుగన్నం నైవేద్యం పెట్టుకోవాలి.